పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మీ పాదములకు వందనములు, మీకే స్తోత్రములు, స్తోత్రములు మరి చెల్లిస్తున్నాం దేవా. ఇప్పటి వరకు మరి పాటలతో మరి మిమ్మల్ని స్తుతించినాం దేవా. మరి భక్తుడు ఇష్టుడు అయినటువంటి దావీదు మహారాజు రాసిన దావీదు కీర్తనలు ప్రభా మరి మేము ప్రార్థనాపూర్వకంగా ధ్యానిస్తుండగా దేవుని సహాయం దయచేయండి. నేను భక్తులు నీ యందు ఎలాంటి భయభక్తులు కలిగి జీవించారో అందులో గొప్ప రాజు మరి అయినా నీ యందు ఎంతో భయభక్తులు కలిగి జీవించి ఉన్నారు. మరి అటు విషయాలు మేము గుర్తించుటకు నేను మీ సహాయం మాకు నువ్వు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇంకా వచ్చేవారు మీరు నడిపించమని, దేవ సహాయమును దయచేయమని యేసుక్రీస్తు నామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు మీకు అందరికీ మరోసారి వందనాలు. కీర్తనల గ్రంథము మరి పన్నెండవ అధ్యాయాన్ని మనం చదువుతున్నాం. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు. మోసకరమైన మనస్సు గలవారు ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ త్రోసివేయుము. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకుందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా నీవు దరిద్రులను కాపాడుదవు. ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదను.
చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదను.
నరులలో నీచ వర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు.
నరులలో నీచ ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు.
సరే, ఈరోజు మనం నూను కుమారుడైనటువంటి యెహోషువ, మోషే యొక్క పరిచారకుడు, మోషే యొక్క శిష్యుడు అయినటువంటి యెహోషువను గురించినటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. యెహోషువ ఏమని తీర్మానం చేశారంటే, యెహో యెహోషువ యొక్క గొప్ప తీర్మానం యెహోషువ ఇరవై నాలుగు పదిహేనులో ఉంటుంది. మరి ఈరోజు మనం మోషేని ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించడానికి యెహోవా దేవుడు ఏర్పాటు చేసినట్లుగానే మరి యెహోషువను కూడా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా మోషే చనిపోయిన తర్వాత మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపించడానికి, ఎందుకంటే ఐగుప్తు దేశంలోంచి వారందరినీ ఎక్కడికి పాలుతేను ప్రవహించే దేశమైనటువంటి కనాను దేశానికి వారిని నడిపించుకుంటూ వచ్చినటువంటి మోషే మరి కొంతవరకు యోర్దాను అవతల వరకు వచ్చిన తర్వాత యోర్దాను దగ్గర మరి ఆయన మరి చనిపోవడం జరిగింది.
కానీ ఇటు
తర్వాత మరి ఇశ్రాయేలు ప్రజల యొక్క పది గోత్రాల పది గోత్రాల అనేటువంటి పది గోత్రాల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి పాలు తేనె ప్రవహించే దేశమైనటువంటి కనాను దేశానికి వారిని అందరినీ తీసుకొని వెళ్ళడానికి దేవుడు మరి యెహోషువని ఏర్పాటు చేయడం జరిగింది. మోషే చనిపోయిన తర్వాత మోషే యొక్క స్థానంలో యెహోషువను ఏర్పాటు చేయడం జరిగింది. యెహోషువతో దేవుడు మరి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. మన యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మరి యేసు యెహోవా దేవుడు తెలియజేస్తున్నటువంటి విషయాలు యెహోషువ ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం
నువ్వు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును.
ఏ మనుషుడును ఐదు ఆరమ్మా ఐదు ఆరు వచనాలు.
కాబట్టి యెహోవా
కాబట్టి యెహోవా
ఏ దేశమును
ఐదు యెహోషువ ఒకటి ఐదు ఆరా సరే ఐదు సరే నేను చదివింది నీవు బ్రతుకు దినములైనా చదవండి.
అవునండి, అదేనండి. నువ్వు బ్రతుకు దినముల
నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును.
ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను యెహో మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై నిన్ను విడవను, నిన్ను ఎడబాయను.
నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనపరచు.
వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలను స్వాధీనము చేసేదవు. కాబట్టి యెహోవా ఏమని చెప్తున్నాడు? మోషేతో నేను ఎలా అయితే తోడై ఉన్నానో, మోషేకు నేను తోడై ఉన్నట్లుగా నేను నీకు కూడా తోడై ఉంటాను. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్ని ఆ కనాను దేశానికి, ఆ యొక్క మంచి దేశానికి మరి తీసుకుని వెళ్ళేలాగా, ఆ దేశాన్ని వారు స్వతంత్రించుకునేలాగా నేను నేను నడిపిస్తానని యెహోవా దేవుడు మరి యెహోషువతో తెలియజేశాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని. ఎందుకంటే మోషే చనిపోయాడు మరి అని ఒక రకమైన గురువు గారు చనిపోతే మరి శిష్యుడికి కొంత బలహీనత ఉంటుంది. కాబట్టి మోషే చనిపోయాడు, ఇక ఎట్లా మన పరిస్థితి ఏంటి? అహరోను చనిపోయాడు, మరి మిర్యాము వీళ్ళంతా చనిపోయారు, పెద్దలంతా కూడా చనిపోయారు, మరి మరి మాకు ఎలా అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి అందు గురించి దేవుడు ఏమని చెప్పాడంటే, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను మోషేకి తోడైనట్లుగా నేను నీకు కూడా తోడై ఉంటాను.
ధైర్యముగా ఉండుము.
మరి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారు స్వతంత్రించుకునేలాగా నేను నీకు తోడుగా ఉండి వారిని నేను నడిపిస్తాను అని యెహోవా దేవుడు మరి యెహోషువకు తెలియజేశాడు. కాబట్టి ఆ విధంగా యెహోషువ యొక్క ప్రజలందరినీ కూడా తీసుకొని మరి యొర్దాను నది దాటి అవతలకి వెళ్ళి ఆ మిగిలి ఉన్నటువంటి ఆ యొక్క దేశాన్ని స్వాతంత్రించుకోవడం కోసం మరి బయలుదేరడం జరిగింది. అయితే ఆ బయలుదేరడం జరిగినప్పుడు వారు బయలుదేరుతూ వెళ్తున్నప్పుడు మొట్టమొదటిగా మరి మనం చూసుకున్నట్లయితే రెండవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే యెరికో యొక్క పట్టణం, యెరికో పట్టణాన్ని వారు మొట్టమొదటిగా యొర్దాను నది దాటిన తర్వాత యెరికో పట్టణం వస్తుంది. ఆ యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలి. యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడం గురించి అక్కడ మనం చూసుకున్నట్లయితే రెండవ అధ్యాయంలో అక్కడ రెండవ అధ్యాయంలో ఒకటో వచనంలో నూను కుమారుడైనటువంటి యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యంగా యెరికోను చూడని వారితో చెప్పి షిత్తీమునొద్దను వారిని రహస్యంగా పంపించాడు. కాబట్టి యెహోషువ ఏం చేశాడు? ఇద్దరు యోధులు వారిని యెరికో పట్టణానికి వెళ్ళండి, ఆ యొక్క దేశాన్ని, ఆ యొక్క పట్టణాన్ని మీరు చూడండి, ఎందుకంటే మనం దాన్ని జయించాలి, ఆ పట్టణాన్ని జయించాలి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి, దాని యొక్క పట్టణ పరిస్థితులు ఏంటో చూసుకుని రండి, అక్కడ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళని మనం ఎలా జయించాలో ఏంటో అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు ఆ యొక్క రాజు, అక్కడ ఉన్నటువంటి రాజు, ఆ యొక్క వాళ్ళందరినీ కూడా మీరు చూసుకొని రండి అని చెప్పినప్పుడు ఇద్దరు మనుషులు యోర్దాను నది దాటి అవతలికి వెళ్ళి మరి యెరికో పట్టణం దగ్గరికి వస్తారు. యెరికో పట్టణం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ ఒక వేశ్య ఉంది. ఆమె పేరు ఏంటంటే రహబు. రహబు అనేటువంటి ఒక వేశ్య ఆ యొక్క పట్టణంలో ఉంది. వారు ఏం చేశారంటే ఆ వేశ్య దగ్గరికి వచ్చారు. వేశ్య దగ్గరికి వచ్చి, ఎందుకంటే వేశ్య దగ్గరికి అనేక మంది వస్తూ ఉంటారు. ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి సమాచారాలు ఏంటి, ఆ పట్టణం యొక్క పరిస్థితులు ఏంటి తెలుసుకోవాలంటే ఆమె దగ్గర కొంత వాళ్ళు వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు అక్కడికి వచ్చి ఆమె దగ్గర ఉండి ఆ పట్టణం యొక్క పరిస్థితులు గురించి ఆలోచన చేయడానికి అక్కడ ఉన్నారు. అయితే అక్కడ ఉన్న తర్వాత ఈ లోపల ఏంటంటే యెరికో రాజుకి ఏమైంది అంటే వీళ్ళిద్దరూ కూడా ఆ దేని చూడటానికి వచ్చినట్టుగా సమాచారం వాళ్ళకి తెలిసిపోయింది రాజుగారు. తెలిసిపోయినప్పుడు ఆయన ఏం చేశాడంటే కొంతమంది బంటుల్ని పంపించి మొత్తం గాలించి ఎతకమని చెప్పాడు. ఎతకమని చెప్పినప్పుడు వాడు కూడా ఎక్కడికి వచ్చాడంటే వేశ్య ఇంటికే వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా వేశ్య ఇంటి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఇట్లా ఇద్దరు మనుషులు ఇశ్రాయేలీలు ఆ యొక్క ప్రాంతంలోంచి మా దగ్గర మా పట్టణానికి వచ్చారట, మాకు ఆ సమాచారం తెలిసింది, వాళ్ళు మా దేశం పట్టణాన్ని చూసి వెళ్తున్నారని మాకు అర్థమైంది, కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చారట, మీ దగ్గరికి వచ్చారా అని వాళ్ళు ఆమెను అడిగినప్పుడు ఆమె ఏమని చెప్పిందో చూడండి. మరి ఎందుకంటే ఆ ఇద్దరు మనుషులు నీ దగ్గరికి వచ్చారని మాకు తెలిసింది, కాబట్టి వాళ్ళిద్దరిని నువ్వు బయటికి తీసుకురామని చెప్పారు. అప్పుడు ఆమె ఏమని చేసిందంటే
ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే,
ఆ దాచిపెట్టి మనుషులు తెలివిగా చెప్తున్నావా, మనుషులు నా దగ్గరికి వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుంచి వచ్చారో నేను ఎరగను, చీకటి పడుతుండగా తెవిని వేయబడి వేళన ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిపోయారు.
వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేనెరగను. చీకటి పడుచుండగా తరిమి వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి. వారెక్కడికి పోయిరో నేనెరగను.
వారు ఎక్కడికి వెళ్ళారో అది నేను ఎరగను, మీరు వారిని వెంటనే ఇప్పటికే వెంట వెంటనే మీరు వెంటనే శీఘ్రంగా తరిమినట్లయితే వాళ్ళు మీకు దొరుకుతారు అని.
మీరు వారిని శీఘ్రముగా తరిమినిరా పట్టుకొందురు అని చెప్పి.
ఎందుకంటే అక్కడికి దగ్గరికి ఇంట్లో కూడా రానిలేదమ్మా, ఇంట్లో కూడా రానిచ్చే అవకాశం అవకాశం ఇవ్వలేదమ్మా. ఎందుకంటే లోన ఉన్నారు వాళ్ళు. అయితే వాళ్ళని దాచిపెట్టేసింది ఆమె. దాచిపెట్టేసి ఆ విధంగా చిన్న అబద్ధం ఆడి వారిని మీరు వెంటనే కనుక వెళ్ళినట్లయితే మీకు వాళ్ళు దొరుకుతారు.
అని చెప్పి చెప్పింది. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఇక ఆ మనుషులు యోర్దాను దగ్గరికి ఆ రేవు దాటడానికి అక్కడికి వెళ్ళిపోయారు. వాళ్ళు త్వరగా వెళ్ళిపోయారు అన్నమాట. అయితే ఆ వేగుల వారు ఏం చేశారంటే ఇక్కడ ఆ స్త్రీ ఏమని చెప్పిందంటే వాళ్ళతో చెప్పింది, వాళ్ళతో చాలా విషయాలు మాట్లాడింది అక్కడ. మరి ఇక్కడ ఏమని చెప్పిందంటే ఆమె పదో వచనంలో మనం చూస్తే పదో వచనంలో మీరు పదో వచనం, మీరు ఐగుప్తు దేశంలో వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును
యెహోవా యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడని మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలన చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
నీళ్ళని ఎలాగ ఆరిపోజేసినో, అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరు ఎలా ఏం చేశారో, ఎలా హతం చేశారో, ఎలా నిర్మూలన చేశారో ఆ సంగతులన్నీ కూడా అవన్నీ కూడా మాకు తెలిసినాయి. ఈ విషయం అంటే వాళ్ళు పెద్ద రాజులు, అటువంటి రాజులు ఇద్దరిని కూడా మీరు సంహారం చేసేసారు, ఆ రాజ్యాలన్నింటినీ మీరు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి మాకు మా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మా గుండెలు కరిగిపోయినాయి.
మేము కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే.
మీ దేవుడైనటువంటి యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు.
మీ ఎదుట ఏ మనుషులకైనా ధైర్యమే మాత్రము ఉండదు. చాలంటే ఇక్కడ చూసారా ఏమని చెప్తుందంటే మీ దేవుడు అయినటువంటి యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. మీ దేవుని ముందు ఎవరు కూడా నిలువలేరు, మీ ముందు కూడా ఎవరు నిలువలేరు అని ఆమె చెప్పింది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలోకి వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని వారు రెండు పాయలుగా చేసి బయటకు వచ్చినటువంటి సంగతి ఆ యొక్క పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా తెలిసిపోయింది. యెహోవాయే గొప్ప దేవుడు, యెహోవా నిజమైనటువంటి దేవుడు, వారి పక్షాన వారి యుద్ధం చేసేవాడు ఆయనే అని వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. కాబట్టి ఏమేం చేసిందంటే ఎట్లయినా సరే ఈ వేగుల వారు వచ్చారు, ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చారు, ఈ పట్టణాన్ని దేవుడు మీ చేతికి అప్పగిస్తాడని కూడా నాకు తెలుసు అనే టైప్లో ఆమె గుర్తించి ఏం చేసిందంటే తన ప్రాణాలకు తెగించి వారినిద్దరిని దాచిపెట్టింది. వారిని ఏం చేసిందంటే దాచిపెట్టి మరి ఏమని చెప్తుందంటే మరి మీ దేవుడైనటువంటి యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. కాబట్టి మరి మీరు మరి నన్ను నా ఇంటి వారిని కూడా మరి మీరు కాపాడాలి. మీరు ఈ దేశాన్ని ఈ పట్టణాన్ని నాశనం చేస్తారు కాబట్టి ఈ విషయం బట్టి మరి మమ్మల్ని కూడా మీరు మా ప్రాణాలను కాపాడమని ఆ యొక్క వేగుల వారితో ఆమె మరి విషయం చెప్పింది. అయితే అక్కడ వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఒక నిబంధన చేశారు ఆమెతో. ఆమెతో ఏం చేసింది, ఒక నిబంధన చేసుకున్నారు. సరే, నీవు మమ్మల్ని దాచిపెట్టావు కాబట్టి మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు నిన్ను నీ ఇంటి వారిని బాగు కాపాడాలి అంటే ఒక నిబంధన చేశారు. వాళ్ళు ఏంటంటే ఒక తొగరు, ఎర్రని తొగరు దారం ఒకటి తీసి వాళ్ళకి ఇచ్చి ఆమెకి ఇచ్చి, మీరు ఈ యొక్క దారాన్ని మీ కిటికీ గుండా, ఈ కిటికీ గుండా వాళ్ళు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి ఇంకా ఏమని చెప్పిందంటే ఆమె, మీరు మూడు రోజుల వరకు కొండలకు వెళ్ళి దాక్కోండి, ఎందుకంటే మిమ్మల్ని తరమడానికి పోయినటువంటి భటులు యోర్దానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మూడు రోజులు టైం పడుతుంది. మూడు రోజులు అయ్యే వరకు మీరు కొండల దగ్గర నుంచి దిగకూడదు. మీరు కొండలకు వెళ్ళిన సంగతి ఎవరికి తెలియదు. మీరు కొండల మీద పైకి వెళ్ళిపోయి దాక్కోండి. మూడు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళా మీరు తిరిగి మళ్ళా మీ యొక్క దేశానికి క్షేమంగా వెళ్ళిపోండి, మీ పట్టణానికి మీరు వెళ్ళిపోండి, మీ మకాం దగ్గరికి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా ఆమె వాళ్ళకి అన్ని విషయాలు కూడా చెప్పి పంపించేసింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సరే నీవు మాకు ఈ విధమైన ఉపకారం చేశావు కాబట్టి నీకు కూడా మేము ఉపకారం చేయడానికి ఇదిగో ఈ యొక్క ఎర్రని తొగరు దారం ఒకటి ఇచ్చి ఈ కిటికీకి మీరు దాన్ని దాన్ని కట్టుకోమని చెప్పడం జరిగింది. ఇక్కడ
శాంతి.
కాబట్టి ఈ విధంగా వారు ఆమె ఆమెతో వాళ్ళు ఒక నిబంధన చేసుకొని అక్కడి నుంచి వాళ్ళు మరి వెళ్ళిపోవడం జరిగింది.